Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఫేమస్ రెసిపీ అండి, రాయలసీమ మోస్ట్ ఫేమస్ రెసిపీ, అలాగే స్పెషల్ రెసిపీ రాగి సంగటి చింతపండు కారం అండి. ఈ చింతపండు కారం ఈ రాగి సంగటితో తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చికెన్ మటన్తో కాకుండా ఈ విధంగా రాగి సంగటి చింతపండు కారంని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకొని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, కడిగి ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం చూపిస్తున్నాను చూడండి. ఒక కప్పు పల్లీలు, అలాగే 3 ఉల్లిపాయలు, 4 టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద అన్నంని వండుకోవాలండి. 2 స్పూన్ల ఉప్పు వేసుకొని అన్నంని వండుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర రాగి పిండిని అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ వెలిగించుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీదనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నం అయితే ఉడుకు పట్టేసింది. ఇప్పుడు మరొక కాసేపు ఉడికిద్దాం. చూడండి, ఇవతల ఈ టమాటో ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్రిపరేషన్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చట్నీ కోసం చేసేది చూడండి, ఇక్కడ రైస్ అయితే బాగా మెత్తబడిపోయింది. చూడండి రైస్. ఇప్పుడు ఇందులోకి రాగి పిండిని వేసుకోవాలి. మొత్తం రాగి పిండిని వేసుకొని రాగి పిండి బాగా అన్నంలో కలిసే విధంగా బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మించి దించుకొని ఇలాగ పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి తీసుకొని ఇలాగా మెదుపుకోవాలండి. బాగా మెత్తగా అయితే వస్తుంది ఇలాగ మెదుపుకుంటే. చూడండి, మెదుపుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల సేపు ఉండనివ్వాలండి. మనకు రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రాగి సంగటి అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిని చూద్దాం. ఈ పచ్చడి రోట్లో వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ రోట్లోకి పల్లీలను వేసుకొని బాగా దంచుకోవాలి.
చూడండి, పల్లీలు బాగా చక్కగా మెదిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఉప్పు, అలాగే 2 స్పూన్ల కారంని వేసుకొని బాగా దంచుకోవాలి.
ఎన్ని చెంచాలు? 2 చెంచాలు.
ఇలాగ రోల్ లేని వారు మిక్సీలోనే చేసుకోవచ్చండి, కానీ ఇలాగ రోట్లో వేస్తేనే చాలా బాగుంటాయండి టేస్టు.
వెయ్యి.
ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ముందుగా మనం చింతపండు తీసుకున్నాం కదా, ఒక 10 నిమిషాల సేపు ఇలాగ నానపెట్టుకోవాలండి. చింతపండుని నానపెట్టుకున్న చింతపండుని ఇందులోకి వేసుకొని మరోసారి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి ఉల్లిపాయని తీసుకొని కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి.
పచ్చిది.
ఇలాగ పచ్చిగా వేయడం వలన మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి ఈ చట్నీకి, చాలా బాగుంటుంది టేస్ట్. రాయలసీమలో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి ఈ చింతపండు కారం అంటే, అంత ఫేమస్ మరి ఈ కారం అంటే. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్టు. మీరు ఎప్పుడు రాగి సంగటి చేసుకున్నా ఇలాగ చట్నీ చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. అలాగే ఇందాక మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు నీళ్ళని పాడేయకూడదండి. ఇలాగ చట్నీలో మధ్య మధ్యలో వేసుకొని చట్నీ నూరుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అస్సలు చింతపండు నీళ్ళు అనేది పడేయకూడదు. ఇందులోకి వేసుకొని దంచుకోవాలండి.
కొన్ని వాటర్ పడతాయి చూపించు.
చూడండి, కారం అయితే చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, చింతపండు కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి సంగట్లోకి ఈ చింతపండు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.